పాకిస్తాన్ మామూలుగానే ఉగ్రదేశం, ఉగ్రవాదులకి అది ఒక స్వర్గధామం. అలాంటిది ఇప్పుడు అక్కడ నేరాలు చేస్తున్నటువంటి వారికి, ముఖ్యంగా హైజాక్ చేసిన వారికి, వాళ్ళకి ఉద్దేశపూర్వకంగా ఆశ్రయం కలిగించిన వారికి శిక్షలు తగ్గించే విధంగా క్రిమినల్ చట్ట సవరణలు అయితే జరుగుతున్నాయి. ఈ క్రిమినల్ చట్ట సవరణ రెండు వేల ఇరవై ఐదు అయితే ఆమోదం తెలిపింది. దీనికి పాక్ సెనేట్ కూడా ఆమోదం తెలుపుతోంది. ఇక్కడ హైజాక్ చేసినటువంటి వారికి లేదా వారికి ఆశ్రయం కలిగించినటువంటి వారికి ఉరిశిక్ష అమలు చేసేవారు ఇంతకు ముందు. ఇప్పటి నుంచి ఇక ఉరిశిక్ష కాకుండా కొద్దిగా శిక్ష వేసి వదిలేసే విధంగా చట్ట సవరణలు అయితే చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కేవలం ఏడేళ్ల జైలు శిక్ష లేదంటే సాధారణ జైలు శిక్ష విధించేవారు. ఈ జనరల్ ఉల్ హక్ హయాంలో దీన్ని మరణశిక్షగా మార్చడం జరిగింది ఇలాంటి నేరాలు ఎవరైనా చేస్తే. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ నేరాలకి మరణశిక్ష కాకుండా కొద్దిగో గొప్ప యావజ్జీవ కారాగార శిక్ష అని పేరు చెప్పి ఒక ఏడెనిమిది సంవత్సరాలు జైలు శిక్ష వేసి తర్వాత వాళ్ళని వదిలిపెట్టే విధంగా ఇప్పుడు చట్ట సవరణలు చేస్తున్నారు. ఇప్పటికే పాకిస్తాన్ ఉగ్రవాదులతో నిండిపోతుంది, సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. అక్కడ ఉగ్రవాదులకి క్రమశిక్షణ ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ చట్ట సవరణలు చేసి మరి శిక్షలు తగ్గిస్తుంటే ఇంకా ఎవరికి భయం ఉంటది? ఇదంతా ఎందుకు చేస్తుంది? హైజాకర్లని ఉరిశిక్ష అంటే హైజాకర్లు కావచ్చు, లేకపోతే వాళ్ళకి సహాయం చేసినటువంటి వారిని కావచ్చు, ఉరిశిక్ష వేసినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు చట్ట సవరణలు ఇంత సడన్ గా ఎందుకు చేస్తుంది? ఇప్పటి వరకు లేనటువంటి దీని గురించి ఎందుకు ఈ చట్ట సవరణలు చేయాలి? ప్రతిపక్షాలు ఇప్పటికే అక్కడ ఇలా చేస్తే ఇప్పటికే మన దేశం ప్రపంచంలో చాలా వరకు ఉగ్రదేశంగా ముద్రపడింది. ఇప్పుడు హైజాకర్లను కూడా మనం శిక్షలు తగ్గిస్తే ఇంకా మన దేశం అధపాతాళానికి వెళ్ళిపోతుందని ప్రతిపక్షాలు అసెంబ్లీలో ఎంత మొరబెట్టుకున్నా సరే వాళ్ళైతే వినిపించుకోవడం లేదు. ఇలాంటి పరిస్థితులు పాకిస్తాన్లో ఉన్నాయి. కుక్క తోక వంకర, అది మారదు, అది ఎప్పటికీ కూడా. ఉగ్రవాదుల్ని పెంచి పోషించడమే కానీ శిక్షించడం పాకిస్తాన్కి తెలియదు.